నిఖిల్ తల్లి సోషల్ మీడియాలో అయితే ఎక్కడా కనిపించదనే చెప్పాలి. అయితే తన కొడుకు బిగ్ బాస్ హౌస్లో ఉన్నప్పుడు బిగ్ బాస్ హౌస్లోకి వచ్చి వెళ్ళింది. అప్పుడు వచ్చి వెళ్ళడమే, మళ్ళీ సోషల్ మీడియా అంటే తనకి ఏమో తెలియదు. అలానే ఏదన్నా ఇంటర్వ్యూ ఉంది అంటే తన ఇంటి దగ్గరికి వచ్చి ఇంటర్వ్యూ తీసుకొని వెళ్తారు చాలామంది అభిమానులు. అయితే ఇదంతా పక్కన పెడితే ఈరోజు కావ్య చేసిన పనితో సోషల్ మీడియాకి ఎక్కింది నిఖిల్ తల్లి. అయితే ఈరోజు తను ఇన్స్టాగ్రామ్లో అకౌంట్లో ఒక పోస్ట్ పెట్టడం జరిగింది. ఆ పోస్ట్ ఏంటి అంటే, నిఖిల్ ఎలా ఫేక్ మాస్క్ వేసుకున్నారో వాళ్ళ ఫ్యామిలీలో అందరూ కూడా అలానే ఫేక్ మాస్క్ వేసుకుంటూ వచ్చేస్తూ ఉన్నారు. అసలు నేను ముందుగా కోడల కింద ఒప్పుకున్నారు. దాని తర్వాత మా మధ్య అనుకోని మనస్పర్ధలు కారణంతో మేమిద్దరం విడిపోవడం జరిగింది. అయితే మమ్మల్ని ఇద్దరిని కలపాల్సింది పోయి ఈ మధ్యలో వాళ్ళు కూడా వాళ్ళు మా ఇద్దరిని విడగొట్టాలని చూసి అందరూ కలిసి మమ్మల్ని విడగొట్టేశారు. ఇప్పుడు విడివిడిగా మారిపోయాము. అసలు నాది ఫేక్ మాస్క్ కాదు, వాళ్ళదే ఫేక్ మాస్క్, వాళ్ళొక ఫేక్ అంటూ తను చెప్పడం జరిగింది. దీని మీద రియాక్ట్ అయిన నిఖిల్ తల్లి, మాది ఫేక్ మాస్క్ అయితే మరి నువ్వేంటి, నువ్వు చేసిన పనేంటి, నా కొడుకు ఇంత దూరం ఇలా అవ్వడానికి గల కారణం నువ్వే, నా కొడుకు మారిపోయాడు, అలానే నా కొడుకు ఒకప్పుడులాగా లేడు, నా కొడుకు ఒక హుషారు అనేది లేదు, ఆనందం అనేది లేదు, అన్నీ తను కోల్పోయి ఒంటరి జీవితాన్ని గడిపినట్టు తను ఫీల్ అయిపోతూ ఉన్నాడు, దానికి గల కారణం నువ్వే అంటూ తన తల్లి అయితే కావ్యం మీద ఫైర్ అవుతూ వచ్చేసింది.